చూడ్రా, నాకు పెళ్లి కుదిరింది. ఇక నా వెంట పడడం మానేసి ఏదైనా వర్క్ చూసుకో. నీ లైఫ్ బాగుంటుంది. నీ లైఫ్ బాగుంటే నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది. నా మాట విను, నీ లైఫ్ పైన కాన్సన్ట్రేట్ చేయి.
నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది అన్నావు కదా. కాదు, నీకంటే నాకు మంచి అబ్బాయి దొరికాడురా, అందుకే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నా అని చెప్పు.
ఏంట్రా ఏదో నిన్ను ప్రేమించి మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు? ఫ్రెండ్స్గా ఉందామని ఎన్నిసార్లు చెప్పినా ప్రేమ ప్రేమ అని వెంటపడిందెవరు? చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. అసలు ఆ వయసులో నువ్వు అబ్బాయివి నేను అమ్మాయిని అని కూడా తెలియని రోజులురా. వీడితో ఆడుకోవద్దు, వీడితో మాట్లాడొద్దు అని కూడా తెలియదురా అప్పుడు. కలిసి ఆడుకోవడం, కలిసి తిరగడం నేను చేసిన తప్ప. ఒక అమ్మాయి కాస్త స్నేహంగా మాట్లాడితే దాన్ని ప్రేమ అనుకోవడం, తిరిగి ప్రేమించు అనడం, ఒప్పుకోకపోతే చంపడం, లేకపోతే తాగి తాగి చావడం. ఇక మీకు అమ్మాయి ఇష్టాయిష్టాలతో అవసరం లేదారా? ఛీ.
అవును, నువ్వు చెప్పినవన్నీ నిజమే. తప్పంతా మగాళ్ళదే, నాదే. నిన్ను ప్రేమించడం నీ దృష్టిలో తప్పే. కానీ ఏ రోజు నేను నీతో తప్పుగా కానీ చెడుగా కానీ మాట్లాడలేదు, ప్రవర్తించలేదు. నీతో కలిసి చదివాను, ఆడాను, పాడాను. నీ మంచి మనసుని ఇష్టపడ్డాను. ఎప్పటికీ నీతో కలిసి ఉండాలనుకున్నాను. నా మనసులో ఉన్నదంతా నీతో చెప్పాను. కానీ నువ్వు కుదరదన్నావు. నువ్వు నాలో స్నేహాన్ని చూసావు, నేను నీలో ప్రేమని చూశాను. ఏ స్నేహం ప్రేమ కలవకూడదా? నిన్న పెళ్లి చూపుల్లో ఒకడు 5 నిమిషాలు నీ ముందు కూర్చుంటే వాణ్ణి ఇష్టపడ్డావు.